మరి మనం అయ్యప్ప స్వామికి పులి వాహనం అని అంటూ ఉంటాం కదా, మరి అయ్యప్ప స్వామి వాహనం గుర్రం ఎందుకు అయ్యింది అనే ప్రశ్న ఇక్కడ వేశారు. ఆ ప్రశ్నకు సమాధానాన్ని మనం తెలుసుకుందాం. ఏ దేవాలయంలోనైనా మూల విరాట్టుకి దేవుడికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. అటువంటి ఆ ధ్వజస్తంభం మొదట్లో కానీ పైన కానీ ఆ దేవుడికి సంబంధించిన వాహనం కానీ బంటు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఉదాహరణకు విష్ణుఆలయంలో గరుత్మంతుడు ఉంటాడు, శివాలయంలో నంది ఉంటాడు, రామాలయంలో హనుమంతుడు ఉంటాడు. అలా అయ్యప్ప స్వామి వారి ఆలయంలో ధ్వజస్తంభం మీద స్వామివారి వాహనమైన అశ్వం ఉంటుంది. మరి శ్రీ అయ్యప్ప స్వామి పులి వాహనుడని కీర్తిస్తూ ఉంటారు కదా, కానీ ఆయన వాహనం గుర్రం అని చెప్తున్నారు. వాడుక భాషలో పిలిచే గుర్రానికి అశ్వము, హయము, హరి, వాజి, తురగము అనే పేర్లు, ఇన్ని పేర్లు ఉన్నాయి గుర్రానికి. మనిషి యొక్క మనస్సు ఎటువంటిది? చంచల స్వభావం కలది. అది విషయవాసనల కోరికల వెంట గుర్రాల్లాగా పరుగులు తీస్తూ ఉంటాయి. దాని వేగానికి అంతే లేదు. అది మనకు తెలియకుండానే మన స్వాధీనంలో లేకుండా పరుగులు తీస్తూ ఉంటుంది. ఏమిటది? మనస్సు. మనిషి యొక్క మనస్సు ఆ విధంగా మనిషికి అందకుండా పరుగులు తీస్తూ ఉంటుంది. తన స్వాధీనంలో లేని గుర్రాన్ని స్వాధీనపరుచుకుని సరి అయిన మార్గంలో తనకు కావలసిన తనకు నచ్చిన మార్గంలో నడిపించగలిగిన వాడే అసలైన రౌతు. ఆ గుర్రం యొక్క కళ్యాలు పట్టుకుని తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ఆ రథాన్ని ఆ గుర్రాల ద్వారా తాను వెళ్ళగలిగిన వాడు అసలైన రౌతు. ఆ ప్రకారంగా మనస్సు అనే గుర్రానికి స్వామి భగవన్నామము అనే కళ్యాన్ని వేసి దాని వేగాన్ని నిరోధించి స్వాధీనపరుచుకుని భక్తి మార్గంలో నడిపించి స్వామివారిని చేరవలసి ఉన్నది అని చెప్పటంలోనే దాని పరమార్థం ఉంది. అంటే అలా ఆ ప్రకారంగా భగవన్నామం అనే కళ్ళెం వేసి ఆ మనోవేగాన్ని తగ్గించి దాన్ని స్వాధీనపరుచుకుని భక్తి మార్గంలో నడిపించి స్వామివారిని చేరాలి అన్నదే పరమార్థం. దీంట్లో స్వామివారికి జితేంద్రుడు అనే నామం కూడా ఉంది. జితేంద్రియుడు అంటే ఇంద్రియాలను జయించిన వాడు. ఇంద్రియాలంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అని జయించిన లేకపోతే స్వాధీనపరుచుకున్న వాడని అర్థం. అంటే గుర్రాల్ని అదుపులో పెట్టుకుంటే లక్ష్యాన్ని ఆ గుర్రాలే చేరుస్తాయి. గుర్రాన్ని అదుపులో పెట్టుకోకపోతే ఈ మానవుణ్ణి కూడా అధోగతిలో పడేస్తాయి అన్నమాట. అందుకని ఇంద్రియాలను జయించిన వాళ్ళు ఎవరైనా ఎవరితో సమానం అంటే దేవుడితో సమానం. ఆయనకి అన్ని అదుపులో ఉంటాయి కనుక అదుపులో ఉంచుకున్నవాడు స్వామితో సమానం అని ఎంత గొప్పగా చెప్పారో ఈరోజు మనం తెలుసుకున్నాం. అంత గొప్పగా ఉండాలి అంటే ఇంద్రియాలను, కోరికలను అదుపులో పెట్టుకున్నవాడు భగవంతుడితో సమానం. అందుకనే అటువంటి వాళ్లను దేవుడమ్మా దేవుడమ్మా అంటారు. అలా భక్తుడు భగవంతుడు ఒకటవుతున్నారు. ఆ విధంగా జీవాత్మ పరమాత్మతో కలిసిపోయినట్లు అనమాట. కనుక భగవంతునితో అయ్యప్ప స్వామితో సమానంగా స్వామి అని పిలిపించుకోవటానికి అర్హుడవుతున్నాడు. మరి ఆ సమయంలో నియమాలన్నీ పాటిస్తే మరి అన్నిటినీ జయించిన వాడవుతాడు కదా. అందుకని జయించిన వాడు భగవంతుడితో సమానమవుతున్నా అవుతాడని చెప్తున్నారు. సమానం అవుతాడు గనక స్వామి అని పిలవబడుతున్నాడు. అది అర్హత అంటే. అర్హత ఎలా వచ్చింది, అయ్యప్ప స్వామి వాహనం ఏమిటి, దాని అర్థం ఏమిటి అని చక్కగా మనకి పరమ జ్ఞానాన్ని దీంతో తెలియజేశారు. స్వామియే శరణమయ్యప్ప. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.